ఇన్ని సంవత్సరాల నుంచి తోటలో వేస్తున్నారు కమ్మా, మరి ఇన్ని సంవత్సరాల నుంచి ఇలాంటి విత్తనం అయితే ఎప్పుడైనా చూసారా మీరు?
ఎప్పుడు పెట్టలే. పోయిన సంవత్సరం కూడా పెట్టినాం కానీ ఇంత పంగా పెట్టలేదు, ఇట్ట కాయ కూడా ఇట్ట కాయలేదు, తక్కువ వచ్చింది దిగుబడి. ఈ సంవత్సరం మాత్రం మంచిగా వచ్చింది, మంచిగా కాసింది.
అమ్మా.
ఒక్కొక్క చెట్టే పెట్టినాం కానీ అసలు చెట్టు అన్నది పంగ బాగా వచ్చింది, మంచిగా పడ్డది కాయ కూడా. మాకు కూడా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా స్టెప్పుల మీద స్టెప్పుల మీద వస్తుంది.
అన్ని ఎట్లున్నాయి చూపించు.
మీరు
చెట్లు అన్నీ కూడా
పెట్టింది మనం ఆ రోజు చూసినావు చిన్నప్పుడు.
ఒక్కొక్క చెట్టే కానీ మంచిగా స్టెప్పుల మీద స్టెప్పులు వచ్చినట్టుగా కాపు కూడా మంచిగా వచ్చేసింది. ఈ చెట్టు చూడండి,
మొత్తం ఒక్కొక్క చెట్టే పెట్టినాం కానీ మంచిగా
ఒక్కొక్క దానికి కనీసం ఎట్లేదనుకున్నా ఒక 10-20 పంగలకు పైన ఉన్నాయి.
అల్లుకుంది ఇక. పెద్ద అంచు 32 అంచులా ఇది?
ఏ దానికి మంచిగానే ఉన్నది కాయ కూడా అల్లుకొని
కొమ్మ కూడా మంచిగా వచ్చింది అసలు కాత కూడా మంచిగా పడ్డది.
కాయ కూడా మంచిగా వచ్చేసింది. ఇట్లా వస్తే రైతు కూడా కొద్దిగా దిగుబడి.